హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనకి దగ్గరలో దీపావళి అయితే ఉంది కదండి. సో దీపావళి రోజు చాలామంది చాలా రకాలుగా దీపాలని డెకరేట్ చేసుకుంటూ ఉంటారు. మనకి తక్కువ బడ్జెట్లో చూడగానే అఫీషియల్ లుక్ వచ్చేలాగా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా డెకరేట్ చేసుకోవాలో ఒక త్రీ వేరియేషన్స్లో అయితే నేను చూపిస్తున్నాను. ముందుగా ఫస్ట్ వేరియేషన్లో నేను చూపించే డెకరేషన్ ఏంటంటే, మనకి ఇంట్లో ట్రాన్స్పరెంట్గా ఉండే గ్లాస్ బౌల్స్ కానీ, చిన్ని చిన్ని జార్స్ కానీ, గ్లాసెస్ కానీ ఉంటూ ఉంటాయి కదా. సో ట్రాన్స్పరెంట్గా ఉండేవి ఏంటివి అంటే వాటికి మనకి హ్యాండ్మేడ్ వర్క్ అనేది ఎక్కువ ఉండదు. జస్ట్ ఇలా ఇంట్లో ఉన్న పూసలు కానీ లేస్లు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి స్టిక్ చేసేసుకుంటే మనకి అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. ఇంట్లో టూ ఇన్ వన్ టేప్ ఉంటే ఒక చిన్న టూ బౌల్స్ ఉన్నాయండి నా దగ్గర. సో అవి ఇలా స్టిక్ చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా కనిపించడం కోసం నేను ఈ స్టిక్కర్స్ అతికిస్తున్నానండి. ఇవి స్టేషనరీ షాప్స్లో మనకు దొరుకుతాయి. సో జాగ్రత్తగా అతికించుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇక్కడ టూ ఇన్ వన్ టేప్కి బదులు హాట్ గ్లూ గన్ ఉంటుందండి. సో దాంతో మీరు స్టిక్ చేసుకుంటే కదలకుండా ఇలా పడిపోకుండా ఉంటాయి. నా దగ్గర ఉంది కానీ అది పనిచేయట్లేదు. సో అందుకని వీడియో వరకు అనేసి నేను ఇలా స్టిక్ చేస్తున్నాను. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత మనకి బయట స్టిక్కరింగ్ గ్లూ అని చెప్పేసి అడిగితే ఇస్తారండి. సో ఆ గ్లూతో మన దగ్గర ఏ ఉంటే అవి పూసలు కానీ, కుందన్స్ కానీ, మిర్రర్స్ కానీ ఏవైనా అతికించుకోవచ్చు. నా దగ్గర ఇలా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, పూసలు ఒకటి, అలాగే మల్టీ కలర్లో స్టోన్ లేస్ ఒకటి ఉంది. సో అది అలాగే ఒక చిన్న రిబ్బన్ టైప్లో లేస్ లాంటిది ఉంది. సో అది కూడా యూస్ చేసి చేశాను. మీరు ఈ మెటీరియల్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి సిల్క్ థ్రెడ్ ఐటమ్స్ కానీ, లేదా మనకి విత్ బ్లౌజ్ జాకెట్స్ వచ్చినప్పుడు దాని మీద వర్క్స్ చేయించుకుంటూ ఉంటారు కదా, మగ్గం వర్క్లు కానీ పెయింటింగ్ వర్క్స్ కానీ, ఎవ్రీ మెటీరియల్ అనేది మనకి అవైలబుల్గా ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతాయండి. చాలా ఈజీగానే ఉంటాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేవి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ సిక్స్టీ రూపీస్కి అలా ఇచ్చారనమాట. సో నచ్చిన డిజైన్స్ ఇప్పుడు నేను చూపించేయే కాదు, మల్టీ కలర్స్లో మిర్రర్ వర్క్స్ ఉన్నవి ఇంకా చాలా టైప్స్లో దొరుకుతాయి మనకి. సో మనకి బడ్జెట్లో కావాలి అంటే ఈ విధంగా ఉన్నాయి అయితే మనకి తక్కువ రేట్లో అఫీషియల్ లుక్తో బాగుంటాయి అన్నమాట. మనకి ఇలా డెకరేట్ చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే ఉండదండి. జస్ట్ మన దగ్గర ఈ ఐటమ్స్ ఉంటే గ్లూ గమ్తో స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. పండగ అనగానే అన్ని పనులు అవ్వవు కదా, హడావిడిగా ఉంటుంది. అందులోనూ దీపావళి అనగానే ముందు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని టేక్ కేర్ చేసుకోవడమే సరిపోతుంది. సో అలా ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను.
సో ఇదొక టైప్ ఆఫ్ డెకరేషన్ అండి, సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇంకా రెండోది చూద్దాము. సెకండ్ వేరియేషన్లో ప్రతి సంవత్సరం ప్రమిదలు అనేవి ప్రతి ఒక్కళ్ళు కొంటూ ఉంటారు. సో ఇంట్లో పెయింట్స్ ఉంటే ఇలా పెయింట్ అనేది వేసేసి నేను ఇందాక చూపించిన పూసలు కానీ ఇంట్లో ఏమైనా లేస్లు కానీ ఉంటే వాటితో అలంకరించుకోవచ్చు. ఒకవేళ అవేమీ లేవు, మా దగ్గర ఆ మెటీరియల్స్ లేవు కాబట్టి ఇంట్లో కొనడానికి కూడా యాక్సెప్ట్ చేయరు, అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, సో అండ్ సో చెప్తూ ఉంటారు కాబట్టి ఇంట్లో సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సగ్గుబియ్యం అనేవి వైట్ కలర్లో చూడడానికి చిన్న బాల్స్ లాగా కనిపిస్తూ పూసల్లాగా కనిపిస్తూ ఉంటాయి. సో అది డెకరేట్ చేస్తే అవి మనం చెప్తేనే తెలుస్తుంది అవి సగ్గుబియ్యంతో చేశారు అని. సో చెప్పకపోతే తెలియదు కదా, జస్ట్ ఆ కాసేపు ఆ ఒక్క పూటకి డెకరేట్ చేసుకోవాలి అని మీకు అనిపిస్తే బడ్జెట్లో ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి కాబట్టి తక్కువ కాస్ట్లోనే వస్తాయి అవి. సో వాటితో కూడా మనం ఈ విధంగా అలంకరించుకోవచ్చు. ఇంకా థర్డ్ వేరియేషన్ వచ్చేసి మనకి ప్రతి సంవత్సరం ప్రమిదలు కొన్నప్పుడు పాతవి కొంతమంది దాచిపెడుతూ ఉంటారు. సో అలా దాచిపెట్టిన వాటితో ఇలా పెయింట్లు వేసి జస్ట్ ఎలాంటి డెకరేషను లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇది అయితే ఇంకా అసలు ఎలాంటి క్రియేటివిటీ వాడక్కర్లేదు, ఏమీ కొనక్కర్లేదు, మాకు అసలు అలాంటివి ఏమీ ఇంట్రెస్ట్ లేదు, జస్ట్ క్యాజువల్గా సింపుల్గా ఉంటే చాలు అనుకున్న వాళ్ళకి మనం ఎంచుకునే కలర్స్ ఇక్కడ మనకి లుక్ అనేది ఏ విధంగా ఉండాలి అనేది డిసైడ్ చేస్తుంది. సంబంధం లేకుండా అంటే ఈక్వల్గా కనిపించే కలర్స్ అయితే అంత లుక్ అయితే రాదు. సో ఆపోజిట్ కలర్స్ ఉంటాయి కదా ఇప్పుడు నేను చూపించేవి, అవైతే ఓవరాల్ లుక్ అనేది బాగుంటుంది. లేదు అసలు ఇవన్నీ అక్కర్లేదు, మేము చేయలేము, మాకు అసలు అంత ఓపిక కూడా లేదు అనుకునే లెక్క అయితే ఒక చిన్న బౌల్లో వాటర్ పోసేసి నేను చూపిస్తున్నట్టు కాటన్ ఉంటే కాటన్ ముంచేసి, ఇవి బడ్స్ ఉంటాయి కదండి చెవులు క్లీన్ చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. సో దాని మీద లైట్గా ఆయిల్ అనేది వేయండి. ఆ బౌల్లో కూడా ఆయిల్ వేయాలి. వేసేసి జస్ట్ అందులో డిప్ చేసేసి వెలిగించుకుంటే పెట్టే బౌల్ అనేది కొంచెం అందంగా ఉంటే దీపం లుక్ అనేది బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇలాంటిది ఇంకొకటి చూపిస్తున్నాను. ఒక చిన్న బౌల్లో కొంచెం వాటర్ పోసేసి గ్లిటర్ కలర్స్ ఉంటే ఆ కలర్స్ అనేది ఇందులో వేసేసుకోవచ్చు. ఒకవేళ వాటర్ దీపాలు మాకు వద్దు అనుకుంటే మైనం ఒత్తులు ఉంటాయి కదా, అంటే కొవ్వొత్తులు, ఆ కొవ్వొత్తుల్ని వేడి చేసేసి కరిగించేసి దాంట్లో నార్మల్ పసుపు కుంకుమ కానీ ఇంట్లో ఉన్న కలర్స్ కలిపేసినా కూడా కలర్ఫుల్గా బాగుంటుంది. సో గ్లిట్టర్ కలర్స్ ఉంటే నేను అవి కలిపేశాను. బౌల్ కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి మనకి బడ్స్ అనేది నిలబడదు కదా, సో అందుకని మన దగ్గర లెగ్గిన్స్కి వచ్చిన కవర్స్ కానీ లేదంటే పాలిథిన్ కవర్స్ కానీ కొన్ని ఉంటాయి. సో ఆ కవర్ని కొంచెం రౌండ్ షేప్లో కట్ చేసేసి దానికి చిన్న హోల్ పెట్టేసి దాంట్లో మనం ఇది డిప్ చేసేస్తే దీపంలాగా తయారైపోతుంది.
ప్రతి సంవత్సరం ట్రెడిషనల్గా మామూలుగా ఆచారం ప్రకారం అయినా సరే ఒక రెండు దీపాలు పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టి నార్మల్గా పెడుతూ ఉంటారు. సో అలా పెట్టిన మిగిలిన వాటిని మనకి నచ్చిన విధంగా ఇలా డెకరేట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో మీకు ఏది అనుకూలంగా ఉంటే అది ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.